హల్లెలూయా.
రెండు చేతులు కలిగిన అందరూ దేవుని స్తోత్రం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రభునందు ప్రియమైనటువంటి మొదటగా దేవునికి వందనాలండి. కూడి వచ్చిన దైవ సేవకులకు, సేవకురాండ్రకు నా హృదయపూర్వక వందనాలు. కూడి వచ్చిన నా ప్రియ సహోదరులకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నానండి. ఈ రాత్రికాల సమయంలో ఈ దినముకై ఏర్పాటు చేయబడిన వాక్య భాగము లూకా సువార్త రెండో అధ్యాయము ఎనిమిది నుండి పద్నాలుగు వరకు నుండి.
అవునమ్మా.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని ప్రభు దేవుని స్తోత్రము చేయుచుండెను. ఈ చిన్న వాక్యం దేవుని దీవించి ఆశీర్వదించును గాక.
దేవుని.